నా పేరు గోపాలకృష్ణారెడ్డి. నేను నాయుడుపేట, తిరుపతి జిల్లా నుంచి వచ్చాను. నేను రెండు వేల పన్నెండు నుంచి ధ్యానంలోకి చేస్తున్నాను రెగ్యులర్గా. మా ఇంటి దగ్గర శివకృష్ణ pyramid ధ్యాన కేంద్రం కూడా ఏడు సంవత్సరాల క్రితం కట్టాము. దాన్ని కరోనా దాకా మాత్రము వస్తూ ఉన్నారు. కరోనా నుంచి మనుషులు రావడం తగ్గినారు. ఇక్కడికి ఈ ధ్యాన మహాయాగానికి, Patriji ధ్యాన మహాయాగానికి నేను ప్రతి సంవత్సరము పదకొండు రోజులు వస్తుంటాను. ఈ పదకొండు రోజులకు గాను ఒక రోజు వస్తే ఒక కోటి రూపాయల జ్ఞానం సంపాదించుకుంటాను. కానీ ఈ సంవత్సరం రెండు రోజులు రాలేక కొంచెం ఇంటికి అసౌకర్యం వల్ల రాలేకపోయాను. కానీ వాళ్ళు దానివల్ల రెండు కోట్ల రూపాయలు నష్టపోయినాను. కాబట్టి ఇక్కడ ఉండి వల్ల జ్ఞానం మనం పదకొండు రోజులు ఉంటే పదకొండు కోట్లు జ్ఞానం సంపాదించుకోవచ్చు. దానివల్ల ప్రతి సంవత్సరం నేను కంపల్సరీగా నాయుడుపేట నుంచి వస్తూ ఉంటాను. ఈ ధ్యాన మహాయాగానికి ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ అన్ని వసతులు కానీ ఆనందంగా ఉంటాయి. Patriji ప్రకృతి వ్యాలీ మహాకరుణయాగం ఫిబ్రవరి రెండు నుంచి పదకొండు వరకు. పోయిన సంవత్సరం కూడా నేను వెళ్ళాను, నాలుగు రోజులు ఉన్నాను. చాలా అద్భుతంగా ఉండింది ప్రకృతి వ్యాలీ. దాంట్లో దా రాయ్ జగపతిరాజు గారు ఆధ్వర్యంలో జరుగుతుంది. చాలా ఎంతో ఆనందంగా ఉంటుంది. ఈ కొండల నడుమున నీళ్లు ప్రవాహం ఉంటుంది. ఆడ ప్రకృతి వ్యాలీ ఎంతో ఆనందంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ వచ్చి ఆయా ఆనందాన్ని స్వీకరించవలెను.